Vijay Deverakonda తన రౌడీ బ్రాండ్ను భలే ప్రమోట్ చేసుకుంటున్నాడన్న సంగతి తెలిసిందే. సెలబ్రిటీలకు స్పెషల్ డిజైన్ దుస్తుల్ని పంపుతాడు. అలా వారు కూడా రౌడీ బ్రాండ్లను ప్రమోట్ చేస్తున్నట్టు అవుతోంది. ఇక రౌడీ బ్రాండ్కు టాలీవుడ్లో మంచి డిమాండ్ ఉంది. రౌడీ వేర్స్కు యూత్లోనూ మంచి క్రేజ్ ఉంటుంది. ఇక రౌడీ బ్రాండ్లలో కొత్త డిజైన్లు వస్తే వాటిని ముందుగా అల్లు అర్జున్కే పంపిస్తుంటాడు విజయ్ దేవరకొండ. తాజాగా మరోసారి రౌడీ వేర్స్ను బన్నీకి పంపించాడు విజయ్. విజయ్ దేవరకొండ అల్లు అర్జున్ మధ్య మంచి బాండింగ్ ఉంటుందన్న సంగతి తెలిసిందే. విజయ్ సినిమాలకు బన్నీ ముందుకొచ్చి ప్రమోట్ చేస్తుంటాడు. ఇక గీతా ఆర్ట్స్లోనూ విజయ్కి ఎప్పుడూ డోర్స్ ఓపెన్ చేసి ఉంటాయి. గీతా గోవిందం బ్లాక్ బస్టర్ తర్వాత వీరి బాండింగ్ మరింత స్ట్రాంగ్ అయింది. ఆ చిత్ర సమయంలో విజయ్కి బన్నీ సపోర్ట్ ఇచ్చాడు. విజయ్ ప్రొడక్షన్స్ కంపెనీలో వచ్చిన చిత్రానికి కూడా బన్నీ సపోర్ట్ చేశాడు. ఆనంద్ దేవరకొండ కోసం కూడా బన్నీ వస్తుంటాడు. ఇక బన్నీకి ఎప్పటికప్పుడు స్పెషల్ డిజైన్ రౌడీ వేర్స్ను విజయ్ పంపిస్తుంటాడు. తాజాగా మరోసారి ఇలానే దుస్తుల్ని పంపించాడు విజయ్. ఆ దుస్తుల్ని చూసి బన్నీ ఫిదా అయ్యాడు. నీ ప్రేమకు thank you అంటూ బన్నీ రిప్లై ఇచ్చాడు. మరి ఈ దుస్తుల్ని బన్నీ ఎప్పుడు ధరిస్తాడో చూడాలి. బన్నీ ప్రస్తుతం అట్లీ మూవీతో బిజీగా ఉన్నాడు. రీసెంట్ గానే బన్నీ అట్లీ మూవీ ప్రకటన వచ్చిన సంగతి తెలిసిందే. విజయ్ ప్రస్తుతం కింగ్డమ్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ మధ్య విజయ్ డబ్బింగ్ పనుల్ని పూర్తి చేశాడు. ఈ మూవీని త్వరగా ఫినిష్ చేసి రౌడీ జనార్దన సెట్లోకి వెళ్లాలని విజయ్ చూస్తున్నాడు. ఈ చిత్రం తర్వాత రాహుల్ సంకృత్యాన్ ప్రాజెక్ట్ని ఫినిష్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఇప్పటికీ వరుస చిత్రాలతో విజయ్ బిజీగా ఉన్నాడు. ఆ తరువాత సుకుమార్ ప్రాజెక్ట్ ఒకటే అయితే చేయాల్సి ఉంది. మరి ఆ మూవీ ఉంటుందా లేదా అన్నది మాత్రం ఇంతవరకు క్లారిటీ రాలేదు. మరోవైపు సుకుమార్ ఏమో రామ్ చరణ్, అల్లు అర్జున్ అంటూ తిరుగుతున్నాడు. ఇవన్నీ ఫినిష్ చేసుకోవాలంటే ఇంకో 4-5 ఏళ్లు పట్టేలా ఉంది. అప్పటి వరకు అయినా విజయ్ దేవరకొండ వెయిట్ చేస్తాడో లేదో చూడాలి మరి.